ఈరోజు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో తిరుపతి పట్టణం నందు సమావేశం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ప్రధానంగా వెనుకబడినటువంటి ప్రాంతాలపై రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం చిత్తశుద్ధితో పనిచేసినటువంటి పరిస్థితి కనపడడం లేదు. ప్రధానంగా ఏదైతే విద్య, వైద్యం, అదేవిధంగా ఉపాధి అవకాశాల మీద ప్రభుత్వాలు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ప్రస్తుత ప్రభుత్వాలు ఏవి కూడా పనిచేయనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు చదువుకున్నటువంటి యువతంతా కూడా ఉపాధి అవకాశాలు లేక విదేశాలకు వలసపోతున్నటువంటి పరిస్థితి రాయలసీమ ప్రాంతంలో ఉంది. అయినప్పటికీ ఆ వలసలను నివారించేందుకు ప్రభుత్వాలు ఏమాత్రం కూడా చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. అంతేకాకుండా ఈరోజు గత రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చినటువంటి మెడికల్ కళాశాలను ఈరోజు ప్రైవేట్ ప్రభుత్వ రంగంలో నడపకుండా ప్రైవేట్ పరం చేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు నీకు ఏమాత్రం సిగ్గుందా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులంతా కూడా మెడికల్ విద్య అందరినీ ద్రాక్షాలు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో గత ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలను తీసుకొచ్చి పేద మధ్య తరగతి విద్యార్థులకు అందుబాటులో మెడికల్ విద్యను తీసుకొస్తే ఈ రోజు వాళ్ళ ఆశలను నీరుగార్చే విధంగా ప్రైవేట్ పరం చేస్తా అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ప్రకటించడం సిగ్గు చేయడం చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రభుత్వ రంగంలో నడపలేనటువంటి ముఖ్యమంత్రి ఈరోజు అమరావతి రాజధాని నిర్మిస్తానని చెప్పేసి చెప్పడం సిగ్గు చేయటం చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో కనీసం మౌలిక వసతులు లేవు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలను విస్తరించాల్సిన ప్రభుత్వం ఆ విధంగా శ్రద్ధ పెట్టకుండా ఈరోజు సందు సందుకు మద్యం షాప్ పెట్టి ఈరోజు మధ్యాంధ్రప్రదేశ్ గా మారుస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వెంటనే వెనుకబడిన ప్రాంతాలకు నిధులు కేటాయించి ఆ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా విభజన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలను అమలు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వంపై కూటమి ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి విభజన హామీల్లో భాగమైనటువంటి కడప ఉక్కు ఫ్యాక్టరీ, అదేవిధంగా వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ఈ రోజు సాధించేందుకు కూటమి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.